ఒక దేశ అధ్యక్షుడు, ఆయన వయసు కేవలం 47 ఏళ్లే. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆయనకి 48 ఏళ్లు మరియు 50 ఏళ్ల వయసున్న పిల్లలున్నారు. వినడానికి ఇదేదో సినిమా స్టోరీలా ఉంది కదా, కానీ ఇది అక్షరాల నిజం. ఇంతకీ ఆ అధ్యక్షుడు ఎవరో కాదు, ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్. ఈ పేరు వినగానే కొందరికి ఈయన పర్సనల్ లైఫ్ గురించి ఎంతో కొంత ఐడియా రావచ్చు. ఎందుకంటే సోషల్ మీడియా ఈయన తన వైఫ్ వల్ల తెగ వైరల్ అవుతూ ఉంటాడు. మరి మాక్రాన్ కంటే ఆయన పిల్లలు ఎందుకు పెద్దవారు? అసలు ఆయన వైఫ్ వల్ల ఎదుర్కొంటున్న ట్రోల్స్ ఏంటి? భారత్లో చేయనున్న భారీ ఒప్పందం ఏంటి? ఈయన వల్ల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో భారత్ ప్రపంచానికే బాస్గా మారిపోతుందా అనే విషయాలు మనం ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇమాన్యుయల్ మాక్రాన్ 1977 డిసెంబర్ 21న ఫ్రాన్స్లోని అమియన్స్ అనే నగరంలో జన్మించారు. ఆయన ఒక సంపన్న కుటుంబంలో పెరిగాడు. ఆయన తండ్రి జీన్ మిచెల్ మాక్రాన్ ఒక ప్రొఫెసర్ కాగా తల్లి ఫ్రాన్సిస్ మాక్రాన్ స్కూల్లో ఇంగ్లీష్ బోధించేవారు. ఇక మాక్రాన్ చిన్నప్పటి నుండే చదువులో బాగా యాక్టివ్గా ఉండేవాడు. అయితే కేవలం పుస్తకాలకి పరిమితం కాకుండా మ్యూజిక్ అంటే కూడా చాలా ఇంట్రెస్ట్ చూపించేవాడు. ముఖ్యంగా ఆయన ఒక అద్భుతమైన పియానో వాద్యకారుడు. కాగా ప్యారిస్లోని ఒక ప్రతిష్టాత్మక కన్జర్వేటివ్లో ఆయన పియానో నేర్చుకున్నాడు. ఇక ఆయన చదువు విషయానికి వస్తే నాంటెర్రే విశ్వవిద్యాలయం మరియు Paris Institute of Political Studies వంటి ఉన్నత విద్యా సంస్థల్లో ఫిలాసఫీ మరియు పబ్లిక్ అఫైర్స్ కంప్లీట్ చేశాడు. ముఖ్యంగా ఫ్రాన్స్లోని ఉన్నతాధికారులను తీర్చిదిద్దే ఎకల్ నేషనల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేయడం ఆయన కెరియర్లో ఒక పెద్ద మలుపని చెప్పాలి. నిజానికి ఇక్కడ చదివిన వారే ఫ్రాన్స్లో టాప్ లీడర్స్ అవుతూ ఉంటారు. అయితే ఆయన జీవితంలో అన్నిటికంటే ఆసక్తికరమైన సంఘటన ఆయన స్కూల్ రోజుల్లోనే స్టార్ట్ అయింది. అదేంటంటే 1993లో 15 ఏళ్ల మాక్రాన్ తన స్కూల్లో డ్రామా క్లాసులకు వెళ్ళేవాడు. అయితే అక్కడ ఆయనకి బ్రిగెట్టే ట్రోగ్నిక్స్ అనే టీచర్ పరిచయమైంది. అప్పటికి ఆమె వయసు 39 ఏళ్లు, మాక్రాన్ వయసు కేవలం 15 ఏళ్లు మాత్రమే. ఇక ఆ టీచర్కి అప్పటికే పెళ్ళై ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. కాగా మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఆమె పెద్ద కూతురు లారెన్స్ మాక్రాన్ క్లాస్మేట్. ఒక నాటకం స్క్రిప్ట్ రాసే క్రమంలో వీరిద్దరూ ప్రతి శుక్రవారం కలిసేవారు. అలా ఆ సమయంలో వీరి మధ్య ఒక తెలియని అనుబంధం ఏర్పడింది. అంటే ఆయనకి ఆ టీచర్కి మధ్య ఊహించలేని బంధం స్టార్ట్ అయింది. అలా ఇద్దరికి ఒకరిపై ఒకరికి బాగా ఇష్టం పెరిగింది. అయితే బ్రిగెట్టే మాటల్లో చెప్పాలంటే మాక్రాన్ మిగతా విద్యార్థుల్లా ఉండేవాడు కాదని, ఆయన ఆలోచనలు చాలా మెచ్యూరిటీగా ఉండేవని, ఆయనతో కలిసి పనిచేయడం మెజార్డ్తో కలిసి పనిచేసినట్టు ఉండేదని ఆమె తెలిపింది. మామూలుగా ఇలాంటి విషయాలు వెంటనే లీక్ అవుతూ ఉంటాయి. అలా ఈ విషయం మెల్లమెల్లగా స్కూల్ అంతా లీక్ అయింది. దీంతో ప్రతి ఒక్కరూ ఈ స్టూడెంట్ టీచర్ రిలేషన్ గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. అయితే ఈ విషయం మాక్రాన్ తల్లిదండ్రులకు తెలిసినప్పుడు వాళ్ళు కూడా షాక్ అయ్యారు.
ఒక్కసారిగా వారికేం అర్థం కాలేదు. నిజానికి వాళ్ళు మొదట తమ కొడుకు బ్రిగెట్టే కూతుర్ని ప్రేమిస్తున్నాడేమో అని అనుకున్నారు. కానీ నిజం తెలిసాక మాక్రాన్ ఇలా చేస్తే తమ పరువుతో పాటు తమ కొడుకు జీవితం పాడవుతుందని వెంటనే అతన్ని ప్యారిస్కి పంపేయాలని నిర్ణయించుకున్నారు. బ్రిగెట్టేని కూడా తమ కొడుక్కి దూరంగా ఉండమని వాళ్ళు బ్రతిమలాడారు. కానీ ప్యారిస్ వెళ్లే ముందు మాక్రాన్ ఆమెకు ఒక మాట చెప్పాడు. అదేంటంటే, నువ్వేమైనా చెయ్యి, కానీ నేను మాత్రం నిన్నే పెళ్లి చేసుకుంటానని అన్న మాట ప్రకారం ఆయన ప్యారిస్ నుండి కూడా పదే పదే ఆమెతో ఫోన్లో మాట్లాడుతూనే ఉండేవాడు. అలా చివరికి 10 ఏళ్ల తర్వాత బ్రిగెట్టే తన భర్తతో విడాకులు తీసుకుంది. ఆ తర్వాత 2007లో మాక్రాన్ మరియు బ్రిగెట్టే పెళ్లి చేసుకుని అందరికీ పెద్ద షాక్ ఇచ్చారు. నిజానికి ఈ పెళ్లి జరిగినప్పుడు మాక్రాన్ వయసు 29, ఆమె వయసు 54 ఏళ్లు. సమాజం ఏమనుకున్నా తన ప్రేమ కోసం పట్టుబట్టిన మాక్రాన్ మొండితనం నిజంగా ఆశ్చర్యకరమనే చెప్పాలి. ఇక రాజకీయాల్లోకి రాకముందు మాక్రాన్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో తన సత్తా చాటాడు. అలా రోత్స్చైల్డ్ అండ్ కో బ్యాంకులో పనిచేస్తున్నప్పుడు ఆయన ఒక పెద్ద బిజినెస్ డీల్ కుదిర్చి కోట్లాది రూపాయలు సంపాదించాడు. దీంతో అతన్ని ప్రతిభకి మెచ్చి అందరూ ఫైనాన్స్ మోజార్ట్ అని పిలిచేవారు. కానీ ఆయనకి దేశసేవ చేయాలనే తపన ఎక్కువగా ఉండేది. దీంతో 2012లో అప్పటి అధ్యక్షుడు ఫ్రాంకోయిస్ హోలాండేకు ఆర్థిక సలహాదారుడిగా చేరి తన రాజకీయ ప్రస్థానాన్ని స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత 2014లో ఆర్థిక మంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పుడు ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు ఎంతో చర్చకు దారితీశాయి. సాంప్రదాయ పార్టీల పద్ధతులు నచ్చక 2016లో ఆయన తన సొంత పార్టీని స్థాపించారు. దాని పేరు లా రిపబ్లిక్ ఎన్ మార్చే, అంటే ఫ్రాన్స్ ముందుకి సాగుతోంది అని అర్థం. తర్వాత 2017 ఎన్నికల్లో మాక్రాన్ చరిత్ర సృష్టించాడు. కేవలం 39 ఏళ్ల వయసులోనే నెపోలియన్ బోనాపార్టే రికార్డుని తిరగరాస్తూ ఫ్రాన్స్ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టాడు. అంతేకాదు, ఆయన పాలనలో ఎన్నో సవాళ్లు ఎదురయ్యాయి. కార్మిక చట్టాల సవరణ, పెన్షన్ సంస్కరణలు వంటివి ప్రజల్లో వ్యతిరేకతని కూడా తెచ్చిపెట్టాయి. ముఖ్యంగా ఇంధన ధరల పెంపునకి వ్యతిరేకంగా వచ్చిన ఎల్లో వెస్ట్ నిరసనలు ఆయన ప్రభుత్వాన్ని ఉక్కిరిబిక్కిరి చేశాయి. అయినప్పటికీ ఆయన గట్టి నిశ్చయంతో ముందుకు సాగాడు. అలా 2022లో ఈయన రెండోసారి కూడా అధ్యక్షుడిగా ఎన్నికవగా ఇది ఫ్రెంచ్ రాజకీయాల్లో ఒక అరుదైన విజయంగా నిలిచింది. అయితే మాక్రాన్ గురించి సోషల్ మీడియాలో ఒక వీడియో తెగ వైరల్ అయింది. అదేంటంటే, వియత్నాం పర్యటనలో ఉన్నప్పుడు విమానం దిగే క్రమంలో బ్రిగెట్టే మాక్రాన్ ముఖంపై గట్టిగా నెట్టినట్టు ఆ వీడియోలో కనిపించింది. కొందరైతే ఆమె ఆయన్ని కొట్టిందని కూడా ప్రచారం చేయగా దీనిపై సోషల్ మీడియాలో రకరకాల మీమ్స్ వచ్చాయి. దేశాన్నే కంట్రోల్ చేసే ప్రెసిడెంట్ ఇంట్లో మాత్రం భార్య చేతిలో దెబ్బలు తింటున్నారని కొందరు బాగా ట్రోల్స్ చేశారు. అయితే ఫ్రాన్స్ అధ్యక్ష కార్యాలయం మాత్రం ఇవన్నీ వట్టి పుకార్లేనని, అది వారిద్దరి మధ్య ఉన్న సరదా గొడవ అని, వాళ్ళిద్దరూ చాలా ప్రేమగా ఉంటారని క్లారిటీ ఇచ్చింది. నిజానికి బ్రిగెట్టేను మాక్రాన్ తన అతిపెద్ద బలమని నమ్ముతారు. ఆమె లేకుండా ఆయన విదేశీ పర్యటనలకి వెళ్లడం కూడా చాలా తక్కువ. ఆమె ఆయన కేవలం భార్య మాత్రమే కాదు, ఆయన ప్రసంగాలు రాయడంలో, కీలక నిర్ణయాలు తీసుకోవడంలో ఒక ముఖ్య సలహాదారుగా కూడా పనిచేస్తుంది. ఇక భారతదేశంతో కూడా మాక్రాన్కి చాలా మంచి సంబంధాలున్నాయి. ఇప్పటికే ఆయన 3 సార్లు భారత్కి రాగా ఇప్పుడు నాలుగోసారి కూడా మోదీ గారిని కలవనున్నట్టు తెలుస్తోంది.
ఈ క్రమంలో ఆయన ఫిబ్రవరి 16వ తేదీన ముంబై చేరుకున్నాడు. ఫిబ్రవరి 17న ముంబైలో మోదీ గారితో కలిసి కీలకమైన అవగాహన ఒప్పందాలపై సంతకాలు చేయనున్నట్టు తెలిసిందే. ముంబైలోని ప్రసిద్ధ తాజ్మహల్ ప్యాలెస్ హోటల్లో ఇండియా ఫ్రాన్స్ ఇన్నోవేషన్ ఫోరం జరగనుంది. ఆ తర్వాత గేట్వే ఆఫ్ ఇండియా వద్ద సాంస్కృతిక వేడుకలు మరియు India France year of innovation ప్రారంభోత్సవం కూడా నిర్వహించనున్నారు. ఇది మన రెండు దేశాల మధ్య ఉన్న చారిత్రక మరియు సాంకేతిక బంధాన్ని ప్రపంచానికి చాటి చెబుతుంది. కేవలం ముంబైతోనే ఈ పర్యటన ముగిసిపోదు. అక్కడ నుండి ఇద్దరు నేతలు న్యూఢిల్లీకి ప్రయాణించి అక్కడ ఫిబ్రవరి 16 నుండి 19 వరకు జరిగే ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ 2026లో పాల్గొంటారు. నిజానికి ఇది చాలా ప్రత్యేకం, ఎందుకంటే గ్లోబల్ సౌత్లో జరుగుతున్న మొట్టమొదటి గ్లోబల్ ఏఐ సదస్సు ఇదే. ఇది ప్రజలు, గ్రహం మరియు పురోగతి అనే మూడు సూత్రాల ఆధారంగా 7 కీలక చక్రాల చుట్టూ రూపొందించబడింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన ఉద్యోగాలను ఎలా ప్రభావితం చేస్తుంది, డేటా భద్రత మరియు పిల్లల భద్రతకి ఇది ఎలా ఉపయోగపడుతుంది వంటి కీలక అంశాలపై ఇక్కడ లోతుగా చర్చిస్తారు. ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. మామూలుగా మీరు ఎప్పుడైనా గమనించారా మన రోజువారీ పనుల్లో ఏఐ ఎంతలా భాగమైపోయిందో? రాబోయే రోజుల్లో మన జీవితాలు ఏఐ వల్ల పూర్తిగా మారిపోతాయని మీరు భావిస్తున్నారా? ఒకవేళ టెక్నాలజీలో ఇండియా మరియు ఫ్రాన్స్ కలిస్తే అది ప్రపంచానికి ఎటువంటి కొత్త అవకాశాలను ఇస్తుందని మీరు అనుకుంటున్నారు? ఈ అంశాలు మన దేశ అభివృద్ధిలో చాలా కీలకం కాబోతున్నాయి. నిజానికి భారతదేశం మరియు ఫ్రాన్స్ మధ్య సంబంధం కేవలం టెక్నాలజీకి మాత్రమే పరిమితం కాదు. రక్షణ రంగం, అంతరిక్ష పరిశోధనలు, పౌర అణుశక్తి, వాతావరణ మార్పులు మరియు విద్య వంటి అనేక రంగాల్లో మనం దశాబ్దాలుగా కలిసి పనిచేస్తున్నాం. 2026 సంవత్సరాన్ని ఇన్నోవేషన్ ఇయర్గా జరుపుకోవాలని ఇరు దేశాలు నిర్ణయించుకున్నాయి. దీని ద్వారా పరిశోధనలు మరియు ప్రజల మధ్య సంబంధాలు మరింత మెరుగుపడతాయి. ప్రధాని మోదీ చెప్పినట్టుగా మనం ప్రపంచ నలుమూలల నుండి డేటాను భారతదేశానికి ఆహ్వానిస్తున్నాం. తద్వారా ఏఐ రంగంలో మనం గ్లోబల్ లీడర్గా ఎదగొచ్చు. మొత్తంగా చూస్తే మాక్రాన్ పర్యటన భారతదేశం మరియు ఫ్రాన్స్ మధ్య భాగస్వామ్యాన్ని మరో స్థాయికి తీసుకెళ్తుంది. ఏఐ మరియు ఇన్నోవేషన్ రంగంలో మనం సాధించబోయే పురోగతి మన యువతకి ఎన్నో కొత్త ఉద్యోగ అవకాశాల్ని కల్పిస్తుంది. మరి టెక్నాలజీ వేగంగా అభివృద్ధి చెందుతున్న ఈ తరుణంలో మనుషులు మరియు యంత్రాల మధ్య సమతుల్యతని మనం ఎలా కాపాడుకోవాలని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. అలాగే మాక్రాన్ మ్యారేజ్ లైఫ్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.